ఎవరు ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీ కృష్ణ. గళం జగదీశ్వరి కందికుప్ప. Episode number seven. జరిగిన కథ: శ్రీప్రియకి తన తల్లిదండ్రులు రావటంతో ఎలా అయినా భర్త మనసు మార్చుతారులే అని ఆనందపడింది. అలాగే ఇన్స్పెక్టర్ నరసింహం భవానీ శంకర్ని విచారణ జరుపుతున్నాడు. సమయం మధ్యాహ్నం ఒంటి గంట అవుతోంది. నరసింహం అడుగుతున్న ప్రశ్నలకి భవానీ శంకర్ ఉక్కిరిబిక్కిరయ్యాడు. నరసింహం తన భార్యని అనుమానిస్తున్నట్టు అతనికి స్పష్టంగా అర్థమవుతోంది. మా నాన్న మరణానికి నా భార్య కారణమని మీరు అనుకున్నట్టయితే అది తప్పు. శ్రీప్రియది గయ్యాళి మనస్తత్వమే కావచ్చు, హత్య చేసే మనస్తత్వం మాత్రం కాదు. నరసింహం మాటలు ఎక్కడికి దారితీస్తున్నాయో అర్థం చేసుకున్న భవానీశంకర్ వెంటనే అతని అభిప్రాయాల్ని ఖండించాడు. తన తల్లిదండ్రుల్ని తిరస్కారంగా చూసిన భార్య మీద అతడికి ఎంతగా కోపం ఉన్నా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అతడు ఆమెను సమర్థించకుండా ఉండలేకపోయాడు. పోనీ ఆయన మరణానికి కారణం అని చెప్పదగ్గ వాళ్ళు ఈ ఇంట్లో వేరే ఎవరన్నా ఉన్నారా? మీకు ఎవరి మీదన్నా అనుమానం ఉందా? అడిగాడు నరసింహం. మా నాన్నగారిని చంపేటంత కోపం ఇంట్లో ఎవరికి ఉంటుందండి? అసలు నాన్నగారిది సహజ మరణం కాదంటున్న డాక్టర్ నిశాంత్ ఊహ తప్పు అని నేను అనుకుంటున్నాను అని తన అనుమానాన్ని ఇన్స్పెక్టర్ నరసింహంతో పంచుకున్నాడు భవానీశంకర్. డాక్టర్ నిశాంత్ మీకు మేనల్లుడే కదా, అతను అంత పెద్ద అబద్ధం ఎందుకు చెప్తాడు? మీకు ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా? మీ నాన్నగారు ఆస్తి పంపకం చేసినట్లు మీకేమైనా తెలుసా? నరసింహం ప్రశ్నల వర్షం గుప్పించాడు. నిశాంత్ నా మేనల్లుడన్న విషయం శైలజ ఇంటికి వచ్చేదాకా మాకెవరికీ తెలియదండి. రక్త సంబంధీకులు ఇలా దూరం అయిపోవడం తలుచుకుంటే నాకు ఇప్పుడు ఎంతో బాధగా ఉంది. ఆ విషయం పక్కన పెడితే మా నాన్నగారు వీలునామా రాశారో లేదో కూడా నాకు తెలియదు. తెలుసుకోవాలన్న ఆసక్తి నాకు లేదు అన్నాడు భవానీశంకర్. అలా మాట్లాడుతున్నారేంటి? మీ నాన్నగారు పెద్ద పారిశ్రామికవేత్త, ఎంతో సంపాదించాడన్న సంగతి ఈ ఇంటిని చూస్తేనే అర్థమవుతోంది. ఆయన పెద్ద కొడుకుగా మీ వాటాకి ఎంత ఆస్తి వస్తుందో తెలుసుకోవాలన్న ఆసక్తి మీకు లేదా? నరసింహం ఆశ్చర్యంగా అడిగాడు.
పాతికేళ్ల నుండి ఆయన ముఖం కూడా చూడని నాకు ఆయన ఆస్తిని అనుభవించే నైతిక హక్కు లేదనే నా అభిప్రాయం. అందువల్ల ఆయన వ్రాసిన వీలునామా గురించి తెలుసుకోవటానికి నేను ప్రయత్నించలేదు. ఆయన వీలునామా వ్రాసి ఉంటే ఆ విషయం గోపాలరావు గారికి తెలిసే ఉండొచ్చు. కానీ ఇప్పటిదాకా ఆ విషయం మా ఎవ్వరికీ చెప్పలేదు. బహుశా పెద్ద చెల్లెలు కూడా వచ్చాక చెబుదామని ఆయన అనుకుని ఉంటారు. భవానీ శంకర్ కాస్త బాధగా చెప్పాడు. మీ నాన్నగారి ఆస్తుల వాటాని మీరు వద్దనుకుంటున్నా మీ భార్య కావాలని అడుగుతోంది కదా. మీ భార్య ప్రోద్బలం మీద మీరు ఆస్తి కోసం మీ నాన్నగారి మీదే కోర్టుకు వెళ్లారని కూడా మాకు తెలిసింది. దేశంలో జరిగే సగం ఘోరాలకి ఆస్తి పంపకాలు ఒక కారణమైతే అన్నీ నాకే కావాలనే స్వార్థం రెండో కారణం అవుతుందని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అందుకని మీ భార్య విషయంలో మేము అనుమానించకుండా ఉండలేం, అది బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పాడు నరసింహం. పెళ్ళైన కొత్తలో నా మామగారి చెప్పుడు మాటలు విని నేను మా నాన్నతో దెబ్బలాట పెట్టుకుని కోర్టుకు వెళ్ళాను. తర్వాత నా తప్పును నేను తెలుసుకున్నాను కాబట్టే ఆ కేసుని వదిలేసుకున్నాను. ఆమె ఇప్పుడు ఆస్తిలో వాటా తీసుకోమని నన్ను అడిగినా నేను అందుకు సిద్ధంగా లేను. సమయం వచ్చినప్పుడు అదే మాట నేను ఆమెకు నచ్చజెప్పబోతున్నాను కూడా, భవానీ శంకర్ ఖచ్చితమైన స్వరంతో చెప్పాడు. ఇంతలో పంకజవల్లి ఆ గదిలోకి వచ్చి భవానీ శంకర్ని భోజనాలకి రమ్మని పిలిచింది. నరసింహం తన చేతుకున్న వాచ్ని చూసుకుని అప్పుడే రెండు గంటలైందా అని అనుకుంటూ కుర్చీలో నుండి లేచాడు. అయ్యా, మీరు మీ కానిస్టేబుళ్ళు ఇక్కడ భోజనం చేయకూడదు. పెద్దయ్య గారు చనిపోయారు కదా, ఇక్కడ బంధువులందరికీ మైలు ఉంటుంది. మీరు బయటికెళ్ళి భోజనం చేసి రండి అని పంకజవల్లి నరసింహం గారితో చెప్పింది. ఆమె మాటలు నరసింహంని ఎక్కడ బాధ పెడతాయో అని భయపడిన భవానీశంకరం ఆమెను వారించే ప్రయత్నం చేశాడు. ఈ రోజుల్లో కూడా ఈ పట్టింపులు ఏమిటండి, ఆయన కూడా ఇక్కడే భోజనం చేస్తారు, మీరు వెళ్ళండి అని భవానీశంకర్ ఆమె మీద గట్టిగా అరిచాడు. ఆయన మంచి కోసం నాకు తెలిసిన విషయాన్ని నేను చెప్పాను, తరువాత మీ ఇష్టం అని అంటూ పంకజవల్లి కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. మీరు బాధపడకండి భవానీశంకర్ గారు, ఆమె చెప్పింది నిజమే. నేను ఇక్కడ భోజనం చేశానని తెలిస్తే మా ఆవిడ నా మీద విరుచుకుపడుతుంది. మేమలా బయటికి వెళ్ళి భోజనం చేసి ఓ గంటలో తిరిగి వస్తాం. ఈలోగా పోస్టుమార్టం రిపోర్ట్లు కూడా వచ్చేస్తాయి అని చెబుతూ నరసింహం బయటికి వెళ్ళిపోయాడు.
డైనింగ్ టేబుల్ దగ్గరికి ఒక్కొక్కళ్ళుగా వచ్చి కుర్చీలో కూర్చుంటున్నారు. శ్రీప్రియ తన తల్లిదండ్రుల పక్కన కూర్చుని తండ్రితో ఒక్కటే గుసగుసలాడుతోంది. మామగారు భార్యతో కలిసి మళ్ళా ఏదో గూడుపుఠానీ చేస్తున్నాడని తిట్టుకుంటూ భవానీశంకర్ శ్రీప్రియ పక్కనే కూర్చున్నాడు. భవానీశంకర్ పక్కన శైలజ విచారంగా కూర్చుని ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత పుట్టింటికి వచ్చిన సంతోషం ఆమెలో కనిపించకపోగా, తండ్రితో చివరిసారి అయినా మాట్లాడలేకపోయిన దుఃఖం ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. శైలజ ప్రక్కనే కూర్చున్న రవికుమార్ ఆమెను ఓదార్చలేక తన పక్కనే కూర్చున్న దినకర్తో లోకాభిరామాయణం మాట్లాడుతున్నాడు. మొదటిసారి కలుసుకున్న వాళ్ళిద్దరికీ రాజకీయాల మీద మంచి అభిరుచి ఉండటంతో ఆ కబుర్లలో పడిపోయారు. తండ్రి మరణం మానసికంగా కృంగతీసేయడంతో శ్రీలత ఎవరితోనూ మాట్లాడకుండా మనసులోనే మౌనంగా రోదిస్తోంది. ఎదురుపడితే ఎక్కడ మాట్లాడవలసి వస్తుందో అన్న భయంతో ఆమె భోజనం ఏర్పాట్లు చూస్తూ పంకజవల్లి దగ్గర ఉండిపోయింది. డైనింగ్ టేబుల్కి అవతల ప్రక్కన వినాయకరావుకి ఎదురుగుండా ఉన్న కుర్చీలో గోపాలరావు కూర్చుని ఉన్నాడు. స్నేహితుడి మరణం గోపాలరావుని ఎంతో బాధపెడుతోంది. రావుగారు ఉన్నంతకాలం ఆయన ఆ ఇంటిని స్వంత ఇంటిలాగానే భావించి స్వేచ్ఛగా మసలుకోగలిగాడు. శ్రీలత ఆయనకి కూడా తండ్రికి ఇచ్చినంత గౌరవం ఇచ్చింది. అందుకే ఆయన ఆ ఇంటిలో ఎటువంటి ఒంటరితనాన్ని అనుభవించలేదు. రావుగారి మరణం తర్వాత ఆ ఇంటిలో పరిస్థితులు మారిపోయాయి. క్రొత్త కొత్త బంధువులు ఇంటిలో మసులుతున్నారు. వాళ్ళెవరికీ గోపాలరావుతో ఎక్కువ పరిచయం లేదు. ఆయనకి రావుగారితో ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి అందరూ ఆయనకి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో ఆ ఇంటిలో ఉండగలనా లేదా అన్న సంశయం మనసులో మెదులుతూ ఉండగా ఆయన మౌనంగా కూర్చుని అందరినీ నిశితంగా పరిశీలిస్తున్నాడు. ఎక్కువ మాట్లాడకుండా అన్నిటినీ గమనిస్తున్నట్లు కూర్చుని ఉన్న గోపాలరావు గారిని చూడగానే వినాయకరావులో అసహనం మొదలైంది. ఇంతమంది చుట్టాల మధ్య ఆ ముసలతను ఎందుకు కూర్చున్నాడు? అతనికి ఇల్లు లేదా? వినాయకరావు తన ప్రక్కనే కూర్చున్న శ్రీప్రియని నెమ్మదిగా అడిగాడు. ఆయన మా మామగారి చిన్నప్పటి స్నేహితుడు. ఆయన ఈ ఇంటిలోనే ఉంటాడు. నువ్వు ఆయన గురించి పట్టించుకోకు అంతకంటే నెమ్మదిగా సమాధానం ఇచ్చింది శ్రీప్రియ.
గోపాలరావు ప్రక్కన రిత్విక్, నిశాంత్, మైథిలి, భవ్య వరుసగా కూర్చుని ఉన్నారు. బంధుత్వం తెలిసాక నిశాంత్ హాస్పిటల్కి వెళ్లకుండా అక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నాడు. తాతగారిని ఇంట్లో వాళ్లే ఎవరో తప్పుడు మెడిసిన్ ఉపయోగించి హత్య చేశారని అతడు బలంగా నమ్ముతున్నాడు. ఎవరు అలాంటి దారుణం చేసి ఉంటారో తెలుసుకోవటానికి అతడు అందరితోనూ మాట్లాడుతున్నాడు. ఇంటిలో ఎవరికి అలాంటి దారుణానికి ఒడికట్టే కర్కశ మనస్తత్వం ఉందో అర్థం కాక నిశాంత్ అయోమయ స్థితిలో ఉన్నాడు. పంకజవల్లి, శ్రీలత వడ్డిస్తూ ఉంటే అందరూ మౌనంగా భోజనాలు చేస్తున్నారు. ఇంతమంది బంధువులు ఒకచోట కలిస్తే ఉండే సందడి ఆ క్షణంలో అక్కడ కనిపించటం లేదు. రావుగారు చనిపోయిన రోజు కావటంతో పంకజవల్లి సాత్వికమైన ఆహారం మాత్రమే వండింది. ఇంటికి ఇంతమంది బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలాంటి వంట వండించినందుకు రిత్విక్ తల్లిని పిలిచి తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఆడపిల్లల ముందర పరువు పోయినట్లనిపించి అతడు వంటావిడ మీద కోపం చూపించబోయాడు. రిత్విక్కి కోపం వస్తే ఎంత మాట అన్నా అనేయగలడని భయం ఉండటంతో శ్రీలత కొడుకు నోరు నొక్కేసింది. అది గమనించి భవ్య ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంటే రిత్విక్కి మాత్రం మరింత అవమానం అనిపించి తల దించుకున్నాడు. మావయ్య గారు, మా మామగారు వీలునామా ఏదన్నా రాశారా? మీకు చెప్పకుండా ఆయన ఏ పని చెయ్యరని అందరికీ తెలుసు కదా? శ్రీప్రియ గోపాలరావు గారిని సూటిగా అడిగింది. భార్య ప్రశ్న వినగానే భవానీ శంకర్కి మతి పోయింది. ఆమె మూర్ఖురాలని అతడికి తెలుసు. కానీ ఇలా సమయం సందర్భం లేకుండా ఆస్తి పంపకాల గురించి మాట్లాడుతుందని అతడు అనుకోలేదు. ఆమె ప్రక్కన కూర్చున్న వినాయకరావు అడగమంటేనే భార్య ఆస్తి పంపకాల గురించి అడిగిందని అతడికి ఎవరూ చెప్పనవసరం లేకుండానే అర్థమైంది. శ్రీప్రియ అడిగిన ప్రశ్నకి మిగతా కుటుంబ సభ్యులు కూడా ఆమె వైపు విస్తుపోయి చూస్తున్నారు. అమ్మా, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కొంచెంసేపు మాట్లాడకుండా ఉండలేవా? భవ్య తల్లి మీద విసుక్కుంది. చిన్నపిల్ల అయినప్పటికీ తల్లి మాటలు తప్పు అన్న సంగతి ఆమెకు అర్థమవుతుంది. ప్రియా, అలా అడగడానికి ఒక సమయం సందర్భం చూసుకోక్కర్లేదా? అయినా మా నాన్న ఆస్తి విషయాలు నీకెందుకు? గట్టిగా అడిగాడు భవానీశంకర్. ఈ ఇంటికి పెద్ద కోడల్ని, ఆ మాత్రం అడిగి తెలుసుకునే హక్కు నాకు లేదా? శ్రీప్రియ విసురుగా అడిగింది. వదిన గారి మాటలు వినగానే శ్రీలతకి కోపం ముంచుకు వచ్చేసింది. పెద్ద కోడల్లా ఎప్పుడైనా ప్రవర్తించావా అని శ్రీప్రియని అడగాలనుకున్న శ్రీలత అన్నగారి మాటలను వినగానే మౌనంగా ఉండిపోయింది.
నువ్వు మా అమ్మా నాన్నలని ఒక్కరోజు కూడా సవ్యంగా పలకరించలేదు. ఇంతకాలం ఆయన ఎలా ఉన్నాడో కూడా కనుక్కోకుండా మనం దూరంగా ఉండిపోయాం. అలాంటప్పుడు మనకి హక్కుల గురించి మాట్లాడే యోగ్యత లేదని గుర్తుపెట్టుకో అని భవానీ శంకర్ చాలా గట్టిగా చెప్పాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న మిగతా కుటుంబ సభ్యులు భార్యాభర్తల మధ్య జరుగుతున్న సంభాషణను వింటూ నిశ్చేష్టులై కూర్చుండిపోయారు. అదేమిటి భవానీ, అమ్మాయి అడిగిన దాంట్లో తప్పే ఉంది. నువ్వు ఇంటికి పెద్ద కొడుకువి కనుక అన్ని విషయాలు నీకు తెలిసి ఉండాలని అమ్మాయి అడుగుతోంది. మీ నాన్నగారికి తలకొరివి పెట్టాల్సిన వాడివి, ఆస్తిలో నీకు వాటా రాకుండా ఎందుకుంటుంది? అమ్మాయి ఆ విషయం గురించి మాట్లాడనున్న తప్పే ఉంది. కూతుర్ని సమర్థించుకుంటూ వినాయకరావు మధ్యలో కల్పించుకున్నాడు. దాంతో భవానీశంకర్కి భార్య మీద ఉన్న కోపం మామగారి మీదకి మళ్ళింది. మధ్యలో మీరు కల్పించుకోకండి మావయ్య. పాతికేళ్ల పాటు అమ్మా నాన్నలకి దూరంగా ఉండి వాళ్ల మంచి చెడ్డల్ని పట్టించుకొని నాకు ఇంకా పెద్దరికం ఇక్కడిది. అయినా మా నాన్న సంపాదించిన ఆస్తిలో నాకు ఎటువంటి వాటా అవసరం లేదు. ఆ విషయం గురించి మీరెవరూ మాట్లాడవద్దు అని కోపంగా అన్నాడు భవానీశంకర్. ఇంత ఆస్తిని అలా ఎలా వదిలిపెట్టేస్తారు? మనకి కూడా ఇద్దరు ఆడపిల్లలున్నారు. అది గుర్తుపెట్టుకుని మీరు మాట్లాడితే బాగుంటుంది. శ్రీప్రియ కస్సుమంటూ భర్త మీదకి లేచింది. అమ్మా, మధ్యలో మా గొడవ ఎందుకు తీసుకువస్తున్నావు? నీకు ఆస్తి కావాలంటే నువ్వు అడుగు. మాకు తాతగారి ఆస్తిలో వాటా అక్కర్లేదు. మా నాన్న సంపాదించింది మాకు సరిపోతుంది. అది సరిపోకపోతే మేమే సంపాదించుకుంటాం విసుగ్గా చెప్పింది మైథిలి. రావుగారు చనిపోయాక మాత్రమే ఆ కుటుంబం అంతా ఇక్కడికి రావటంతో తాము రావుగారి ఆస్తి కోసం మాత్రమే వచ్చినట్లు అందరూ అనుకుంటున్నారన్న అభద్రతాభావంతో ఆడపిల్లలు అప్పటికే మనసులో మదన పడుతున్నారు. తల్లి మాటలు వింటే అందరూ తమ అనుమానం నిజమే అనుకుంటున్నారన్న బాధతో ఆడపిల్లలిద్దరూ తల్లి మీద విరుచుకుపడ్డారు. అవునమ్మా, మీరు మమ్మల్ని తాతగారింటికి ఎప్పుడు పంపలేదు. ఆయన గురించి మాకు ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చి మాకు కూడా ఆస్తిలో వాటా ఇవ్వండని ఏ ముఖం పెట్టుకుని అడుగుతాం? నాన్న చెప్పినట్లు ఈ ఆస్తిలో వాటా అడిగే హక్కు మనకి లేదు. నువ్వు ఆ మాట ఎత్తకుండా భోజనం చెయ్యి. తాతయ్య, నువ్వు కూడా ఈ విషయంలో అమ్మని రెచ్చగొట్టకు. ఇది మీకు సంబంధం లేని విషయం అంది భవ్య. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే భవ్య అంటే శ్రీప్రియకి కూడా భయమే. ఇంట్లో నచ్చని సంఘటన ఏదైనా జరిగితే భవ్య ముఖం మీదే చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీరు చిన్నపిల్లలు, మీకేం తెలుసని మధ్యలో కల్పించుకుంటున్నారు? పెద్దవాళ్లు మాట్లాడుకునే విషయాలు మీకు అర్థం కావు. మీరు నోరు మూసుకుని కూర్చోండి అంటూ శ్రీప్రియ పిల్లల మీద కేకలు వేసింది.
నువ్వు మా అమ్మా నాన్నలకి ఒక్కరోజు కూడా గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వలేదు. నేను ఆయన్ని కలుసుకోకూడదని కట్టడి చేసి నన్ను ఇంటికి రానివ్వకుండా చేశావు. అందువల్లనే ఆయన ఆస్తిని అనుభవించే హక్కు మనకి లేదు అని చెప్తున్నాను అంతకంటే గట్టిగా చెప్పాడు భవానీశంకర్. అమ్మాయి మీద అలా కేకలు వేస్తున్నావేమిటి భవానీ? అమ్మాయి చెప్పేది మీ మంచికే కదా, వినాయకరావు మళ్ళీ సర్ది చెప్పబోయాడు. మీరు ఇలాగే మీ అమ్మాయిని స్వార్థం నూరిపోసి ఆమె మనసుని విషపూరితం చేశారు. మీరు చేసిన పాపం అత్తగారి మీద పడటంతో ఆవిడ ఆరోగ్యం కూడా దెబ్బతిన్నదన్న విషయం మీరు గ్రహించటం లేదు. అయినా భవ్య చెప్పినట్లు మీరు మా ఇంటి విషయాల్లో కలగ చేసుకోకండి. మీరు ఇక్కడికి పరామర్శకు వచ్చారు, ఆ పని చూసుకుని వెళ్ళండి అన్నాడు భవానీశంకరం. అల్లుడు అంత మాట అంటాడని ఊహించని వినాయకరావు బిత్తరపోయాడు. మీకు వయసు అయిపోయింది, ఇంకా మీకు ఈ డబ్బు మీద ఆశ ఎందుకు? అయినా మా కుటుంబ విషయాల్లో మీరు ఇంకా ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అని అంటూ భవానీశంకరం తింటున్న కంచం ముందు నుంచి విసవిసా లేచి వెళ్ళిపోయాడు. ఈ గొడవంతా వింటున్న శ్రీప్రియ తల్లికి ఒక్కసారిగా ఫిట్స్ వచ్చేసి ఆమె కుర్చీలో నుండి క్రింద పడిపోయింది. నిశాంత్ ఒక్కసారిగా ఆవిడ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి ఆమెకు ఉన్న ఆరోగ్య సమస్యల్ని శ్రీప్రియ ద్వారా తెలుసుకున్నాడు. ఈవిడ సైకియాట్రిక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? నిశాంత్ శ్రీప్రియని ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె డిప్రెషన్లో ఉండటంతో మందులు వాడుతున్నాం, అప్పుడప్పుడు ఆవిడకి ఇలా ఫిట్స్ వస్తూ ఉంటాయి అని వినాయకరావు చెప్పాడు. ఆమె ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకుంటున్నారు? అడిగాడు నిశాంత్. మూడు నెలలకు ఒకసారి మేము ముంబై వెళ్ళి డాక్టర్కి చూపించి మందులు వాడుతున్నాం. మా అమ్మాయి ఆ మందుల విషయాలు చూసుకుంటుంది చెప్పాడు వినాయకరావు. మీ అమ్మాయే మందులు కొని ఇస్తుంటారా? ఆవిడ నాడి చూస్తూ నిశాంత్ ఆవిడ చికిత్స వివరాల్ని అడిగి తెలుసుకుంటున్నాడు. కొద్ది నిమిషాలకి ముందర ఇంటిలోకి వచ్చిన నరసింహం వాళ్ల మధ్య జరుగుతున్న సంభాషణ వింటూ తన చేతిలోని పోస్టుమార్టం రిపోర్టు చూసుకుంటున్నాడు. పోస్టుమార్టం రిపోర్ట్లో ఏముంది? నరసింహం అనుమానించినట్లు రావుగారి మరణంలో శ్రీప్రియ హస్తం ఉందా? శ్రీప్రియ ఇప్పుడు ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి. ఎవరు? మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.